Friends, welcome to my channel. ఈరోజు ఎంతో మహిమాన్వితమైన సుప్రసిద్ధ క్షేత్రాన్ని చూపిద్దామనుకుంటున్నాం. అదేనండి శ్రీరంగం. ఈ క్షేత్రం తమిళనాడు రాష్ట్రంలో ఉంది. ఈ క్షేత్రంలో ఎన్నో మహిమలు ఉన్నాయి. ఎప్పుడెప్పుడు చూద్దామా అనిపించేలా ఉంటుంది ఈ క్షేత్రం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇది శ్రీరంగం యొక్క రాజగోపురము. ప్రపంచంలోనే అతి ఎత్తైన రాజగోపురం ఇది. నా వీడియో గనక మొదటిసారి చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీరంగం 7 ప్రాకారాలతో 21 గోపురాలతో విరాజిల్లుతున్నది. భక్తులు వీటి గుండా లోనికి నడుచుకుంటూ వెళ్తారు. ఇందులో అతిపెద్ద గోపురాన్ని రాజగోపురం అంటారు. దీని ఎత్తు 236 అడుగులు లేదా 72 మీటర్లు ఉంటుంది. ఏషియాలోనే అతిపెద్ద గోపురం ఇది. ఈ గోపురం నుంచి లోపలికి వెళుతుంటే ఇరుపక్కలా కూడా దుకాణాలతోటి ఉంటుంది చూడండి. ఆలయం లోపల ప్రాంగణాన్నంతా చూడండి. ఎంతో ఎత్తైన రాతి స్తంభాలతో ఈ దేవాలయాన్ని నిర్మించారు. శ్రీరంగం క్షేత్రాన్ని చేరుకోవడానికి శ్రీరంగంలో రైల్వే స్టేషన్ కలదు. కానీ ఇక్కడ అన్ని ట్రైన్స్ ఆగవు. శ్రీరంగం నుంచి 10 కిలోమీటర్ల దూరంలో తిరుచిరాపల్లి రైల్వే స్టేషన్ లో అన్ని ట్రైన్స్ ఆగుతాయి. హైదరాబాదు, చెన్నై, విజయవాడ, కన్యాకుమారి, బెంగళూరు, తిరుపతి నుంచి వచ్చే ట్రైన్స్ ఇక్కడ ఆగుతాయి. అదేవిధంగా శ్రీరంగాన్ని చేరుకోవడానికి తిరుచిరాపల్లిలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కలదు. ఇక్కడికి దేశమంతటి నుంచి ఫ్లైట్స్ వస్తుంటాయి. ఎయిర్పోర్ట్ నుండి బయటకు రావడానికి టాక్సీ క్యాబ్స్ ఉంటాయి. వాటిలో శ్రీరంగం చేరుకోవచ్చు. ఇలాంటి గోపురాలు ఆలయం చుట్టూ ఉంటాయి. ఈ గోపురాలన్నీ కూడా శిల్పకళతో అలరారుతూ ఉంటాయి. రోడ్డు మార్గం ద్వారా కూడా మన సొంత వాహనాలలో గాని ప్రైవేటు గవర్నమెంట్ బస్సులు నడుస్తూ ఉంటాయి ఇక్కడ. ఇది దక్షిణ రాజగోపురము. ఇదే ప్రధాన గోపురము. దీని ఎత్తు 236 అడుగులు లేదా 72 మీటర్లు. రండి లోపలికి వెళ్దాం. ఈ గోపురం మీద వివిధ దేవతామూర్తుల విగ్రహాలను చెక్కారు చూడండి. ఈ మండపంపై శ్రీ మహావిష్ణువుని ఎంత బాగా చిత్రీకరించారో చూడండి. ప్రాంగణం లోపలికి వెళ్ళిన తర్వాత ఎడమవైపుకు వెళితే ఏరియల్ వ్యూ చూడటానికి ఉంది. ఇలా 3 గోపురాలను దాటుకుంటూ లోపలికి వెళ్ళాలి. పైకి వెళ్ళి చూడడానికి 50 రూపాయల టికెట్ ఉంది. రండి పైకి వెళ్ళి చూద్దాం. చుట్టూ చూడండి, 21 గోపురాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ బంగారు గోపురం కూడా కనిపిస్తుంది. అది శ్రీరంగనాథుని ప్రధాన ఆలయము. ఈ గోపురాలన్నీ రంగులతో రమణీయంగా కనిపిస్తుంది చూడండి.
ఇది లోపలికి వెళ్లే మార్గం. మీరు కూడా రండి చూద్దాం. ఈ ఆలయాన్ని సందర్శించే సమయము ఉదయం 6:30 నుంచి 8 గంటల వరకు, మళ్ళా 9:30 నుంచి 12:30 వరకు, తిరిగి మధ్యాహ్నం 2:30 నుంచి 5:30 గంటల వరకు ఉంటుంది. సాయంత్రం 7 గంటల నుంచి 9 గంటల వరకు ఉంటుంది. ఈ దేవాలయం కావేరీ కొల్లిం నదుల మధ్య కొలువై ఉన్నది. ఈ క్షేత్రం రంగనాథ నామస్మరణతో మారుమ్రోగుతుంది. విష్ణు భగవాను 108 దివ్యక్షేత్రాలు ఇదే మొదటిది మరియు స్వయంభూ క్షేత్రము. ఈ దేవాలయంలో స్వామివారి విగ్రహము 22 అడుగుల శయన రంగనాథ స్వామి, అమ్మవారు రంగనాయకి తాయారు. ఆలయంలో 25 అడుగుల ఎత్తుగల ఎర్రని గరుడాల్వారి విగ్రహము కలదు. ఇది ప్రపంచంలోనే అతిపెద్దదైన గరుడాల్వారి విగ్రహము. ఈ విగ్రహానికి 30 మీటర్ల పొడవున్న వస్త్రం అవసరమవుతుంది. గరుడాల్వారకు సుందరమైన శిల్పకళతో కూడిన ఒక మండపం కూడా ఉంది. ఈ ఆలయాన్ని దర్శించే భక్తులు భారతీయ సంస్కృతి ఉట్టిపడే దుస్తులు ధరించి వెళ్ళాలి. దర్శనానికి వెళ్లే వాళ్ళు పంచే కుర్తా, ఆడవారు చీర సల్వార్ విత్ చున్నీ ధరించి వెళ్ళాలి. ఈ ఆలయం ప్రపంచంలోనే పెద్దది. అందరూ కాంబోడియా అంకోర్వాట్ దేవాలయాన్ని అతిపెద్దది అనుకుంటారు. కానీ ఆ దేవాలయం శిథిలావస్థలో ఉంది కనుక నిత్యం పూజాధికాలు జరిగే అతిపెద్ద హిందూ దేవాలయం ఈ దేవాలయము. అతిపెద్ద విష్ణు దేవాలయము. 157 ఎకరాల్లో విస్తరించిన అతిపెద్దదైన ఈ దేవాలయము ప్రపంచంలోనే అతిపెద్ద శ్రీరంగమూర్తి విగ్రహము గల దేవాలయం ఇది. ఈ దేవాలయము 4 కిలోమీటర్ల చుట్టుకొలత కలిగి ఉంది. గుడి ప్రాంగణంలో 50 పైచిలుకు దేవతామూర్తుల ఆలయాలు ఉన్నాయి. ఇక్కడ స్వామివారి పాదాలు ఉన్నాయి, దర్శించుకోండి. ఇదే ప్రధాన ఆలయము. ఇది బంగారు గోపురము చూడండి. శ్రీరంగం శ్రీ మహావిష్ణు దివ్యక్షేత్రాల్లో మొదటిది, ముఖ్యమైనది. ప్రపంచంలోనే అతిపెద్ద విష్ణు దేవాలయం కూడా ఇదే. భూలోక వైకుంఠము, ఆలయాల ద్వీపం, తిరువరంగన్ అనేవి శ్రీరంగ క్షేత్రానికి గల ఇతర పేర్లు. శ్రీరంగం ఆలయాన్ని ఇండియన్ వాటికన్ గా కూడా పిలుస్తారు. ఇంకా ఈ దేవాలయం యొక్క స్థల పురాణము. రావణుడి తమ్ముడు విభీషణుడు అన్న చేసే దురాగతాలు చూడలేక హితబోధనలు చేస్తాడు.
నీవు చెప్తే నేను వినాలా అన్నట్లు రావణుడు ఆ మాటలను పెడచెవిన పెడితే విభీషణుడు రాముని వద్దకు వెళ్తాడు. రావణుడి వదన అనంతరము విభీషణుడి భక్తికి మెచ్చిన రాముడు అతనికి రంగనాథుడి విగ్రహం కానుకగా ఇచ్చి దానిని క్రింద పెట్టకూడదని ఉపదేశిస్తాడు. లంకకు వెళ్తున్న తరుణంలో విభీషణుడు ఆ విగ్రహాన్ని కింద పెట్టి విశ్రాంతి తీసుకుంటాడు. కాసేపైనాక తిరిగి లేచి ఆ విగ్రహానికి పైకి ఎత్తుతాడు. కానీ ఆ విగ్రహం పైకి లేవదు. అప్పుడు ఆ ప్రాంతాన్ని పాలించే రాజు ధర్మచోళుడు అతనిని ఓదారుస్తాడు. అతని అనుమతితో ఆ విగ్రహం ఉన్న చోట ఆలయాన్ని నిర్మిస్తాడు. విభీషణుడు కోరిక మేరకు స్వామివారి దక్షిణ దిక్కున తిరుగుతాడు. లంక దక్షిణ దిక్కున కలదు. మొదటి ప్రాకారము ఇక్కడ చిలుకల మండపము, యాగశాల, విరాజుబావి మొదలగునవి చూడవచ్చు. రెండవ ప్రాకారము పవిత్రోత్సవ మండపము, హయగ్రీవులకు సరస్వతీదేవి ఆలయాలను చూడవచ్చు. మూడవ ప్రాకారము గరుత్మంతుని సన్నిధి, వాలి సుగ్రీవుల సన్నిధి, చంద్ర పుష్కరిణి, నంజియర్ సన్నిధి, ధ్యానం, కొలిచే మందిరము. నాలుగవ ప్రాకారము కూర్తాళ్వారు సన్నిధి, నాదముని సన్నిధి, గరుడాళ్వారు సన్నిధి మరియు ప్రాకారంలో శ్రీరంగం నివాసము మొదలైనవి చూడవచ్చు. ఐదవ ప్రాకారము దీనికే ఉత్తర వీధి అని పేరు. వీధి గుండా పంగు త్రై బ్రహ్మోత్సవాల సమయంలో స్వామివారిని ఊరేగిస్తారు. ఇక్కడ రాతి స్తంభాల మీద ఎన్నో విగ్రహాలు ఉన్నాయి. శ్రీకృష్ణుని విగ్రహం కూడా ఉంది చూడండి. ఆరవ ప్రాకారం. ఈ ప్రాకారమునకు చిత్రవీధి అని పేరు. చిత్రవీధి బ్రహ్మోత్సవంలో నంబర్ వాళ్ళు ఈ వీధుల్లో ఊరేగిస్తారు. ఏడవ ప్రాకారం వామనుని సన్నిధి, తెప్పగుంట దశావతారముల సన్నిధి మొదలగునవి ఉన్నాయి. శ్రీరంగనాథ స్వామికి ఏటా 3 బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. అవి తాయి జనవరి ఫిబ్రవరి, పంగుని మార్చి ఏప్రిల్లో, చిత్తిరై ఏప్రిల్ మే. ఈ బ్రహ్మోత్సవాలను తిలకించడానికి దేశంలోని భక్తులందరూ శ్రీరంగనాథుని దగ్గరికి తరలి వస్తూ ఉంటారు. వైకుంఠ ఏకాదశి రోజున 10 లక్షల మంది దర్శించుకుంటారు. ఇది మోక్షద్వారానికి దగ్గరలో ఉంది. ఈ ఆలయ ప్రాంగణంలో పైభాగాన 2 బంగారు బల్లులు ఉన్నాయి చూడండి. ఈ ఆలయము ప్రసాదం తయారీలో అశ్రద్ధ వహించడం వల్ల మునులు ఈ విధంగా శాపగ్రస్తులై బంగారు బల్లులుగా మారారని. రండి ఇంకా పుష్కరిణిని కూడా చూద్దాం. ఈ పుష్కరిణి కూడా చాలా పెద్దగా ఉంది చూడండి.
ఇదే మోక్షద్వారము, దర్శించుకోండి. చుట్టూ విగ్రహాలను కూడా పెట్టారు చూడండి. ఇక్కడ ఒక అఖండ దీపం కూడా ఉంది చూడండి. ఇక్కడే శ్రీరంగనాయకి తాయారు సన్నిధి ఉంటుంది. ఆండాళ్ళు సన్నిధి కంబం మండలం కూడా ఉంది. ఇక్కడ ఉన్న ఈ రాతి ఫలకం మీద పాదాలను పెట్టి ఎడమ చేతిని దానిలో ఉంచి కుడి చేతి బ్రొటన వేలిని ఈ మోక్షద్వారాన్ని చూస్తే మనకి మోక్షం కలుగుతుందని నమ్మకం. ఇదే తాయారి అమ్మవారి ఆలయము. లోపలికి రండి, దర్శించుకుందాం. కెమెరా ఎలా లేదు కాబట్టి వీడియో తీయలేదు. ఈ మండపము 1000 స్తంభాల మండపం చూడండి. వీటి మధ్యలోనే మ్యూజికల్ పిల్లర్స్ ఉంటాయి. వాటిని తాకితే మ్యూజిక్ వస్తుంది. కానీ ఇప్పుడు వీటిని తాకనివ్వటం లేదు.
ఇక్కడ రాతి స్తంభాల మీద విగ్రహాలను చెక్కారు. ఎంతో అద్భుతంగా ఉన్నాయి చూడండి. ఇక్కడ రామానుజాచార్యుని దేవాలయం కూడా ఉంది చూడండి. అనన్య సామాన్యమైన నమ్మకానికి సాటిలేని భక్తికి రామానుజాచార్యుని జీవితం ఉదాహరణగా చెప్పుకోవచ్చు. 860 సంవత్సరాల క్రింద చనిపోయిన ఆయన దేహం ఇంకా ఇక్కడ ఉన్నది. ఈ గోపురము తెల్ల రంగులో ఉంది. దీనికి ఒక చరిత్ర ఉంది. 1323లో ఢిల్లీ సుల్తాన్ల శ్రీరంగంపై దాడి చేసి అడ్డు వచ్చిన 12,000 మంది శ్రీ వైష్ణవులను దారుణంగా చంపేశారు. బంగారు పెరుమాళ్ళ విగ్రహాన్ని వారి నుంచి రక్షించేందుకు ఈ ఆలయ ప్రధాన ఆచార్యుడు పిళ్ళై లోకాచారి విగ్రహాన్ని తీసుకుని మధురై వెళ్ళడానికి ప్రయత్నించారు. లోకాచారి ఎక్కడ దొరికిపోతాడోనని అక్కడ ఉన్న ఒక దేవదాసి వెల్లాయ్ తన నృత్యంతో సుల్తాను సైనిక కమాండర్ సమయాన్ని వృధాన చేసి ఈ గోపురం పైనుంచి తోసి చంపి తను కూడా రంగనాథుని తలుచుకుని గోపురం నుంచి దూకి చనిపోయింది. తను చేసిన త్యాగానికి గుర్తుగా ఈ గోపురానికి తెల్ల రంగు వేశారు. అప్పటి నుండి దీనికి వెల్లాయి గోపురం అని పేరు. ఇక్కడ చక్రాల వారు ఉన్నారు చూడండి. ఆలయం యొక్క ఏనుగు ఇక్కడ ఉన్నది చూడండి. ఈ ఏనుగు అందరికీ ఆశీర్వాదాలు ఇస్తుంది. దేవాలయానికి దగ్గరలోనే రూమ్స్ ఉన్నాయి. మనం ఫ్రెష్ అప్ అయి వెళ్ళడానికి లాకర్స్ అవి కూడా ఉన్నాయి ఇక్కడ. ఈ వ్యూ మేము బస చేసిన హోటల్ పైనుంచి తీసిన దృశ్యం. మీ అందరూ కూడా దర్శించుకోండి. మీకు స్వామివారి అనుగ్రహం కలగాలని కోరుకుంటూ మా వీడియో కనుక నచ్చినట్లయితే like, share and subscribe my channel.